బతుకమ్మ పండుగ ఎప్పుడు ప్రారంభమవుతూ ఉన్నది, సద్దుల బతుకమ్మ పండుగ ఏ రోజున వస్తూ ఉన్నది అనేటువంటి విషయం గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. వచ్చేటువంటి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రోజున భాద్రపద బహుళ అమావాస్య అవుతూ ఉన్నది. ఈ రోజును ఎంగిలి పూల అమావాస్య అని పిలుస్తూ ఉంటాం. ఈ ఎంగిలి పూల అమావాస్య రోజున తెలంగాణ అంతటా కూడా బతుకమ్మ సంబరాలు ప్రారంభమవుతూ ఉంటాయి. అమావాస్య నుంచి మొదలుకొని తొమ్మిది రోజుల పాటు ఎంతో వైభవంగా బతుకమ్మ ఆట పాటల చేత బతుకమ్మ పండుగ సంబరాలు అంబరాన్ని అంటుతూ ఉంటాయి. అదేవిధంగా తొమ్మిదవ రోజున అనగా సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం రోజున తెలంగాణలో అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ జరుగుతూ ఉంటుంది. తెలంగాణ ఆడబిడ్డలకు చాలా గొప్పనైనటువంటి పండుగ. తెలంగాణ సంస్కృతికి, తెలంగాణ సాంప్రదాయాలకు, అదేవిధంగా తెలంగాణ అస్తిత్వానికి ప్రతిరూపమై నిలువుటద్దమై తరతరాలుగా ఈ యొక్క తెలంగాణలో బతుకమ్మ పండుగగా విశిష్టమైనటువంటి స్థానాన్ని పొంది ఉన్నటువంటిది బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ వస్తుంది అంటేనే తెలంగాణ ఆడపడుచులందరికీ కూడా ఎంతో ఆనందంగా ఉల్లాసంగా ఉంటారు. ఆడబిడ్డలందరూ కూడా వారి తల్లిగారిళ్ళకు వెళ్ళి మరి ఎంతో ఆనందంతో ఉత్సాహంతో ఈ యొక్క తెలంగాణలో జరిగేటువంటి బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. మరి ఎంతో విశిష్టమైనటువంటి, ఎంతో పవిత్రమైనటువంటి పండుగగా బతుకమ్మ పండుగ మరి చిరస్థాయిగా నిలుస్తూ ఉంటుంది. ముఖ్యంగా బతుకమ్మ ప్రజల యొక్క బతుకులను బాగు చేస్తూ బాగు చేస్తూ ప్రజల యొక్క జీవన విధానంలో ఒక భాగమైపోయింది. అందువల్ల బతుకమ్మను పెద్ద పూల పండుగగా మనం చెప్పడం జరుగుతూ ఉన్నది. దారిలో ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి పూలను తీసుకొచ్చి బతుకమ్మగా ఒక రూపంగా పేర్చి కూర్చి ఆటపాటల చేత వివిధ రకాలైనటువంటి నైవేద్యాల చేత మనం పూజిస్తూ ఉంటాం. ముఖ్యంగా తంగేడు పూలు, గుమ్మడి పూలు, గునుగు పూలు, గోరింట పూలు, అదేవిధంగా కట్ల పూలు, రుద్రాక్ష పూలు, బంతి, చేమంతి మొదలైనటువంటి పూల చేత అద్భుతంగా అపురూపంగా మరి అమ్మవారి స్వరూపమైనటువంటి త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీచక్ర స్వరూపంగా ఈ విధంగా ఆ యొక్క బతుకమ్మను పేర్చడం, అందులో పసుపు గౌ పసుపు గౌరమ్మను అదేవిధంగా గుమ్మడి గౌరమ్మను కూడా ఉంచి ఎంతో భక్తి శ్రద్ధల చేత మరి ఆడబిడ్డలందరూ పూజించి సాయంత్రం వేళలో సద్దుల బతుకమ్మ రోజున మరి ఎంతో శోభాయమానంగా బతుకమ్మ పాటల చేత, ఆట పాటల చేత పూజిస్తూ ఉంటారు. మరి తెలంగాణ జానపదం నుంచి వచ్చినటువంటివి బతుకమ్మ పాటలు. సమాజంలో జరుగుతూ ఉన్నటువంటి వివిధ అంశాల మీద బతుకమ్మ పాటగా మారి ఆ యొక్క ప్రజల యొక్క జీవన విధానంలో బతుకమ్మ పాట ఒక భాగమైపోయింది. తెలంగాణ పల్లె ప్రజల యొక్క జానపదం నుంచి వచ్చినవే బతుకమ్మ పాటలన్నీ కూడా. మరి ఎంతో విశిష్టంగా, ఎంతో పవిత్రంగా పల్లె ప్రజలలో ఆ యొక్క జానపదులు పాడినటువంటి ఆ పాటలన్నీ కూడా పల్లెల్లో, పట్టణాలలో, ఆ తెలంగాణ ప్రాంతం అంతా కూడా విస్తరిస్తూ ఉన్నవి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా బతుకమ్మ పండుగను నిర్వహిస్తున్నాము అంటే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబమై, ప్రతిరూపమై మన ప్రకాశించడమే ఒక నిదర్శనం. అందువల్ల పూలనే దేవతగా మార్చి, పూలనే బతుకమ్మగా మార్చి, ప్రకృతి శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారిగా కొలచి బతుకమ్మ పండుగ రోజున త్రిశక్తి స్వరూపిణిగా మనం పూజించి వివిధ రకాలైనటువంటి పూల చేత, వివిధ రకాలైనటువంటి నైవేద్యముల చేత, వివిధ రకాలైనటువంటి బతుకమ్మ పాటల చేత, ఆట పాటల చేత మనం పండుగను జరుపుకుంటాం. తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకమైనటువంటి ఈరోజు తెలంగాణ పండుగగా బతుకమ్మ పండుగ ప్రజల యొక్క మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. మరి అంతటి గొప్పనైనటువంటి పండుగ బతుకమ్మ పండుగ. తంగేడు పూలు శక్తిని ప్రసాదిస్తూ ఉంటాయి. గుమ్మడి పువ్వు సౌందర్యానికి ప్రతీకగా నిలుస్తూ ఉంటుంది. వివిధ రకాలైనటువంటి పూలు మరి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి. మరి ఇలాంటి పూలన్నీ కూడా తీసుకొచ్చి బతుకమ్మగా మనం పేర్చి అమ్మవారిగా పూజించి తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ రోజున చాలా చక్కగా ఎంతో వైభవంగా బతుకమ్మ పండుగ జరుపుకొని ఆట పాటల చేత సద్దుగ సద్దుల బతుకమ్మను చెరువులో కానీ, వాగులో కానీ, దగ్గరలో ఉన్నటువంటి నదిలో కానీ మనం నిమజ్జనం చేస్తూ ఉంటాం. మరి ఇంత గొప్పనైనటువంటి పండుగ బతుకమ్మ పండుగగా ప్రజల మన్ననలను ప్రజల మనస్సులో చిరస్థాయిగా నిలిచి మనకు ఎన్నో శుభాలను కూడా కలగజేస్తూ ఉన్నది. ఈ విధంగా బతుకమ్మ పండుగను మనం తొమ్మిది రోజుల పాటు నిర్వహిస్తూ ఉంటాం. మొదటి రోజు ఎంగిలి పూల అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. అండ్ అనగా ఎంగిలిగానటువంటి పూలను తీసుకువచ్చి పేర్చి బతుకమ్మగా పూజించి ఆ యొక్క నైవేద్యంగా పరమాన్నాన్ని కానీ, అదేవిధంగా బియ్యం పాయసాన్ని కానీ నైవేద్యంగా ఇస్తూ ఉంటాం. అందువల్ల మొదటి రోజు బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మ అని పిలుస్తూ ఉంటారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ. ఈ రోజున బతుకమ్మకు అటుకులు, అదేవిధంగా బెల్లం నైవేద్యంగా సమర్పించి పూజిస్తూ ఉంటారు. మూడవ రోజు బతుకమ్మ ముద్దపప్పు బతుకమ్మ. ముద్దపప్పు, నెయ్యి, బెల్లము, పాలు కలిపినటువంటి నైవేద్యాన్ని బతుకమ్మకు సమర్పించి పూజిస్తూ ఉంటారు. నాలుగవ రోజు బతుకమ్మ నానబియ్యం బతుకమ్మ. నానబెట్టినటువంటి బియ్యాన్ని అందులో పాలు బెల్లం కలిపి నైవేద్యంగా సమర్పించి పూజిస్తూ ఉంటారు. ఐదవ రోజు బతుకమ్మను అట్ల తద్ది బతుకమ్మ అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజున బతుకమ్మను అట్లు నైవేద్యంగా సమర్పిస్తారు. ఆరవ రోజు బతుకమ్మను అలిగిన బతుకమ్మ అని పిలుస్తుంటారు. ఈరోజు మరి బతుకమ్మ అలుగుతుంది కనుక మరి ఆట ఆడకుండా ఉండి నైవేద్యం కూడా సమర్పించరు. ఎందుకంటే మరి బతుకమ్మకు వివిధ రకాలైనటువంటి ఇంకా పూలు, పలహారాలు, నైవేద్యాలు అన్నీ కూడా ఇంకా సమర్పించాలనేటువంటి సమర్పించాలనేటువంటి ఆలోచన మీద మరి ఆ యొక్క అమ్మవారు బతుకమ్మ అలుగుతూ ఉంటుంది ఆరవ రోజున. అందువల్ల అలిగిన బతుకమ్మకు ఇంకా కూడా వివిధ రకాలైనటువంటి పుష్పాలతో పూజించాలనేటువంటి సంకల్పం కలగడానికి ఈరోజు మరి అవకాశం వస్తూ ఉంది కనుక అలిగినటువంటి బతుకమ్మను ఇంకా ఎక్కువగా పూజించాలన్నటువంటి విషయం మీద ఈరోజు ఆరవ రోజు అర్రెం వస్తుంది అంటారు, అర్రెం వచ్చింది అంటారు తెలంగాణలో. మరి అర్రెం రోజున మరి బతుకమ్మ పండుగ ఆడకుండా ఉంటారు. అదేవిధంగా ఎలాంటి నైవేద్యం కూడా మరి పెట్టడానికి వీలులేదు. దీన్ని అలిగిన బతుకమ్మ అని పిలుస్తుంటారు. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. అంటే బియ్య పిండిని వేపకాయలుగా మార్చి తయారు చేసి నైవేద్యంగా పెట్టి పూజిస్తూ ఉంటారు. అదేవిధంగా ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ. మరి వెన్న ముద్దలు, పాలు, నెయ్యి, బెల్లము, మరి నువ్వులు కలిపినటువంటి నైవేద్యాన్ని వెన్న ముద్దల లాగా తయారు చేసి ఆ యొక్క ఎనిమిదవ రోజున బతుకమ్మ పండుగకు నివేదించి పూజిస్తూ ఉంటారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. మరి ఈరోజు గొప్పనైనటువంటి పండుగ సద్దుల బతుకమ్మ పండుగ రోజున వివిధ రకాలైనటువంటి పిండి పదార్థములు ఐదు రకాలైనటువంటి సద్దులు తయారు చేస్తారు. కనుక ఈ చేసినటువంటి సద్దులు అనగా పిండి పదార్థములు, పిండి వంటలు, అదేవిధంగా పెరుగన్నము బతుకమ్మకు సమర్పించి పూజించి ఆరాధిస్తూ ఉంటారు. మరి సద్దుల బతుకమ్మ పండుగ చాలా కోలాహలంగా జరుగుతూ ఉంటుంది. తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఎంతో వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. మరి తెలంగాణ ఆడబిడ్డలంతా కూడా చాలా కోలాహలంగా మరి కోలాటాల చేత, ఆటపాటల చేత, బతుకమ్మ పాటల చేత, జానపదుల యొక్క తెలంగాణ బతుకమ్మ పాటల చేత రంగరంగ వైభవంగా సద్దుల బతుకమ్మ పండుగ రోజున మరి అమ్మవారిని బతుకమ్మను పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. మరి అదేవిధంగా ఈ రోజున మరి దగ్గర ఉన్నటువంటి చెరువుల్లో కానీ, నదిలో కానీ, వాగులో కానీ మరి బతుకమ్మలను నిమజ్జనం చేసి మరి ముత్తైదులకు కూడా వాయనాలు ఇచ్చి మరి గౌరవంగా బతుకమ్మను సాగనంపేటువంటి విధానమే సద్దుల బతుకమ్మ పండుగ. మరి.